హాయ్ అన్న, అందరికి నమస్తే. ఈరోజు అయితే 2 ఎకరాలు బుడ్డల కట్ట పెరికినాము. బుడ్డలు అయితే ఇట్ట కాసినవి. మొత్తం వచ్చేసి తొమ్మిది మంది పెరికినాము. చేను చూపిస్తే ఎంత జంప్ ఉందో చూడండి మీరే. చేను చూడండి ఎంత జంప్ ఉంది అనమాట. నా చేను అయితే సంగం జంప్ ఉంది. తువ్వ చేను. బుడ్డలు అయితే ఏం పెద్దగా కాసి లేవు అనమాట రైతులకైతే. ప్రతి ఒక్క రైతు అంతే బుడ్డలు అయితే కాసి లేవు. ఈ ఇత్తనాలు కొనాలంటే కింటము 10,000, 12,000 ఉన్నాయన్నమాట. మనం 6 కింటాలు కొనాలంటే 60,000 అవుతాయి. పండేదేమో చాలా తక్కువ రైతులకి. బుడ్డలు చూద్దాం మరి, చేను మేరకు పోయి, చెట్టు మేరకు పోయి చూద్దాం. బుడ్డలు అయితే ఇంత చాలా తక్కువ కాసినాయి అన్నమాట రైతులకు, ప్రతి ఒక్క రైతుకంతే. బుడ్డలు ఇంత తక్కువ కాస్తే పెట్టుబడులకు కానీ రావన్నమాట. ఎద తప్ప ఏంటంటే బుడ్డల కాయవు చేను కానీ. అందులో ఇది పగుడు జాలు అనమాట. పగుడు జాలు అంటే రెండు జాలు అనమాట వేసేది ఇత్తనం మాకల్లా. మీకల్లా ఎట్టేస్తారో కామెంట్ చేయండి అన్న. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి అన్న. అడునేది అయితే కూలోళ్ళు అనమాట. పెరికినాం బుడ్డల కట్ట, తొమ్మిది మంది పెరికినాము 2 ఎకరాలు. మీకల్లా ఎంతమంది పెరుకుతారో కామెంట్ చేయండి అన్న. బాయ్ అన్న.